అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నాకు తెలిసి నేను కంటితో చూసిన ఓ మహాతల్లి బాధ. ఆరుగురు బిడ్డల్ని కని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి ఎంతో కష్టపడి భార్యాభర్తలు ఇద్దరు పెంచారు. తప్పు ఎక్కడ జరిగిందో, ఇక ముందు తల్లిదండ్రులు ఎవరైనా అటువంటి వాళ్ళు ఉంటే అలా జరగకుండా చూసుకుంటారని చెప్తున్నాను. భర్త చనిపోయిన తర్వాత ఆస్తులు పంచేసి ఎవరై వాళ్ళకి ఇచ్చేసి తర్వాత మేమున్నాం కదా నీకెందుకు, నీకు ప్రత్యేకంగా వాటా వద్దు అని సరైన పెద్ద మనుషుల్ని కేకేయకుండా పనిచేసుకున్న తర్వాత ఆ అవస్థ ఎటువంటిదంటే ఇంకా రూపాయి కూడా ఆవిడ చేతిలో లేని పరిస్థితిలో ఆరోగ్యం బాగోక మంచాన పడినప్పుడు చూసేవాళ్ళు ఎవరు? చిన్న చిన్న మాటలకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి పట్టింపులకి వెళ్ళిపోయి కన్నా వాళ్ళందరూ దూరం అయిపోయి అనాథగా మిగిలిపోయిన తల్లి కాదా? ఎంతోమంది మనం బాగున్నంతసేపు చుట్టాలు ఆహా ఓహో నీకేంటమ్మా చాలా అదృష్టవంతురాలు, నీ చెయ్యి పడితే చాలు, నీ దశ మాకు అంటుకుంటుంది, నీ చెయ్యి పడితే చాలు, నీ చీర కట్టుకుంటే చాలు, నీ నగ పెట్టుకుంటే చాలు, నీ చేతితో పట్టెడు అన్నం తింటే చాలు, మేము ఐశ్వర్యవంతులు అయిపోతామని పొగడతలు పొగిడేసి తర్వాత మంచాన్ని పడే టైంకి కన్నవాళ్ళు, అలాగే ఈ చూసిన వాళ్ళు, ఎప్పుడు వెళ్ళి తినేవాళ్ళు అందరూ మాయమైపోయి ఏకాకి జీవితం అయిపోయి భగవంతుడు ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూసే తల్లి. అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? స్వయం కృప అపరాధం అంటారు దాన్ని. ఎప్పుడూ కూడా నేను తెలివిగలదాన్ని, తెలివైనోడిని అని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. నమ్మకాన్ని ఎక్కువ పెట్టుకుంటారు. ఎలా అంటే బిడ్డలో నా బిడ్డలో నా బిడ్డలు తింటే చాలు, నా బిడ్డలు ఉంటే చాలు, వాళ్ళు శుభ్రంగా ఉంటే చాలు, మేము వాళ్ళ పక్కన గెంజి తాగి బతికేస్తాం అని అనుకునే అమాయక తల్లిదండ్రులు ఇంకా ఉన్నారు. లాస్ట్కి వచ్చేటప్పటికి భార్య బిడ్డలో వాళ్ళ సంసారాలు వాళ్ళకి ఏర్పడిన తర్వాత ఇంక ఈ తల్లిని గుర్తుపెట్టుకోవాల్సినంత అవసరం వాళ్ళకైతే ఉండదండి. ఉండకుండా అయిపోయి అసలు ఆ తల్లి ఉన్నదన్న ధ్యాస కూడా ఒకళ్ళకి కూడా లేదు. ఈ ఆరుగురు సంతానంలోనూ ఏ ఒక్కళ్ళకి కూడా తల్లి బతికుందే అన్న మాట లేదు.
ఎలాగోలాగా ఆ పంచను గడుపుకుంటూ ఇంకా లేవలేని పరిస్థితిలో ఎవరో ఒక పిల్లలు, ఆ కడుపును పుట్టిన పిల్లల్లో పిల్లలు అంటే తన కొడుకులు కూతుర్లలో పిల్లలకి జాలి కలిగి ఒక ఇద్దరు ఏదో కొంచెం అలా అలాగా వాళ్ళకి తోసిన విధంగా సేవ చేసే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు కూడా పట్టుకొచ్చి పెట్టలేని పరిస్థితి, వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రం.